సో విద్యార్థులకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఇప్పుడే అధికారిక ప్రకటన. 10వ తరగతి పరీక్ష రాసే విద్యార్థులకు ప్రభుత్వం ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యం కల్పించినట్లు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సమయానికి పరీక్షా కేంద్రాలకు చేరుకునేందుకు విద్యార్థులకు ఉచిత ప్రయాణ సదుపాయం ఏర్పాట్లు చేసినట్లు వెల్లడించారు. విద్యార్థులు ముందుగానే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. విద్యార్థులు జయప్రదంగా 10వ తరగతి పరీక్షలు రాయాలని ఆకాంక్షించారు. తల్లిదండ్రులు ఆశలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ పరీక్షలో మంచి ఫలితాలు సాధించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆంగ్ల మాధ్యమంలో 5,64,000 మంది, తెలుగు మాధ్యమంలో 51,000 మంది పరీక్షలు అయితే రాయనున్నారు. మార్చి 17 నుంచి ఏప్రిల్ 1 వరకు పరీక్షలు అయితే జరగబోతున్నాయి. మొత్తంగా ఈ 17 నుంచి ఏప్రిల్ వరకు జరిగే పరీక్షలు అందరికీ కూడా విద్యార్థులందరికీ కూడా బస్సు అయితే ఫ్రీ ఉంటుంది. ఆరు ఏం చేయాలంటే హాల్ టికెట్ అయితే చూపించాలన్నమాట. హాల్ టికెట్ చూపిస్తే వారికి ఫ్రీ టికెట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి.